నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఇంతకీ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు? ఈ సందేహం ఇప్పుడు చాలా మందిలో నెలకొని ఉంది. ఆగస్టు ఒకటి శుక్రవారమా లేక ఆగస్టు ఎనిమిది శుక్రవారమా, ఎప్పుడు ఆచరించాలి? దీనికి కారణం ఏంటంటే, ఎన్నో ఏళ్ల నుంచి వరలక్ష్మి వ్రతము శ్రావణమాసం వచ్చిన తర్వాత రెండవ శుక్రవారం రావడం అనేటువంటి జరుగుతుంది. ఈసారి మూడవ శుక్రవారం ఆగస్టు ఎనిమిది అయ్యింది. అయితే కొంతమంది ఆగస్టు ఎనిమిది అంటున్నారు. లేదు లేదు రెండవ శుక్రమే చేయ రెండవ శుక్రవారమే చేయాలి కనుక ఆగస్టు ఒకటే అంటున్నారు. అలా కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము అది ఆగస్టు ఎనిమిది అని అంటున్నారు. రెండింట్లో ఏది కరెక్టు? దానికి సందేహానికి ఇందులో సమాధానము ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వర వరలక్ష్మి వ్రతకల్పంలో చారుమతి దేవికి వరలక్ష్మీదేవి ఏం చెప్పింది? నభో మాసే పూర్ణిమాయాం నాతిక్రాంతే భృగుర్దినే మత్పూజాం తత్ర కర్తవ్య వరం దాస్యామి సంస్కృతం అని వరలక్ష్మీదేవి చెప్తుంది చారుమతి దేవికి. అంటే నభో మాసే, నభో మాసం అంటే శ్రావణ మాసము, పూర్ణిమాయాం పౌర్ణమికి ముందుగా, భృగోర్దినే శుక్రవారం రోజు నన్ను పూజించు అని ఈ వాక్యం చెప్పింది అమ్మవారు. అంటే పౌర్ణమికి ముందు ఏ శుక్రవారం వస్తుందో ఆ శుక్రవారమే ఆచరించాలి. అది రెండవ శుక్రవారమా మూడవ శుక్రవారమా సంబంధం లేదు. అయితే మూడవ శుక్రవారం రావడానికి కారణం ఏంటంటే, ఈసారి శ్రావణ మాసం శుక్రవారం నుంచి ప్రారంభమైంది కనుక మూడు మూడవ శుక్రవారం వచ్చింది. ఈ నెలలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక అలా శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది కనుకనే మూడవ శుక్రవారం వచ్చింది. అంతకుముందు శ్రావణ మాసము శుక్రవారం కాకుండా ఎప్పుడో ప్రారంభమైంది కనుక రెండవ శుక్రవారం రావడం పరిపాటి. కనుక రెండవ శుక్రవారం అనేటువంటిది కేవలం అపోహ మాత్రమే. కొంతమంది పుస్తకాల్లో రాస్తూ ఉంటారనమాట రెండవ శుక్రవారము అని. ఇది అర్ధజ్ఞానము లేకుండా రాయడం అనేటువంటిది. వాళ్ళు ఏదో వారికి ఉన్నటువంటి పరిజ్ఞానంతో రాసేస్తుంటారు కానీ ఎవరికి వారు రాసుకునేటువంటి గ్రంథాలు ఏవి కూడా ప్రమాణాలు కావు. కల్పంలో చెప్పబడినటువంటివి మాత్రమే ప్రమాణాలు. కనుక వరలక్ష్మి వ్రత కల్పంలో సాక్షాత్ అమ్మవారు పౌర్ణమికి ముందు శుక్రవారం అని చెప్పింది కానీ రెండవ శుక్రవారం అని చెప్పలేదు. కనుక ఈ సందర్భంగా ఈ శ్రావణ మాసంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ అందరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరితో ఈ విషయాన్ని షేర్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.